టాలీవుడ్లో ఈ మధ్య కాలంలో ప్రమాదాలు వరుసగా చోటు చేసుకోవడం కలకలాన్ని రేపుతోంది. ఇక బాలీవుడ్ ప్రముఖ నటి కరిష్మా శర్మ రైలు నుండి దూకడంతో కింద పడిపోయింది. ఈ ప్రమాదంలో ఆమెకు తీవ్ర గాయాలు కావడంతో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. దీంతో ఆమె ఆసుపత్రి బెడ్ మీద పడుకొని ఉన్నటువంటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో అసలు ఆమె కదులుతున్నటువంటి రైలు నుండి ఎందుకు దూకాల్సి వచ్చిందనేది ఇండస్ట్రీలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. నటి కరిష్మా శర్మ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక తెలుగు ప్రేక్షకులకు సంబంధించి కూడా పెద్దగా పరిచయం లేకపోయినా బాలీవుడ్ ప్రేక్షకులకు బాగా తెలుసు. ఎప్పుడు హాట్ లుక్స్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ పెట్టినటువంటి పోస్ట్ ఇప్పుడు ఆమె అభిమానులను కంగారులో పడేసింది. ఇక ఆసుపత్రిలో బెడ్ పై ఉన్నటువంటి ఒక ఫోటోను పెట్టినటువంటి ఆమె ఇన్స్టాగ్రామ్లో స్టోరీ రాసుకుంటూ వచ్చింది. షూటింగ్ కోసమని చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి తాను రైలు ఎక్కిందట. కానీ తాను ఏదైతే రైలు ఎక్కితే తాను స్నేహితులు మాత్రం ఇక ఆ ట్రైన్ అందుకోలేకపోయారట. దీంతో స్నేహితుల కోసమని ఆమె కదులుతున్న ట్రైన్ నుండి దూకేసిందంట. దీంతో ఆమె వీపుకు తలకు బాగా గాయాలయ్యాయి. ప్రస్తుతం కరిష్మా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. డాక్టర్ల ప్రాథమిక పరీక్షల అనంతరం ఆమెకు చిన్న చిన్న గాయాలే ఉన్నాయని, అయితే తల భాగంలో గాయం కారణంగా ఎంఆర్ఐ స్కాన్ చేయాల్సి వచ్చిందని అంటున్నారు. ఇక ప్రస్తుతం కరిష్మా ఒక రోజు పాటు కూడా వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఈ ఘటనకు స్పందించినటువంటి కరిష్మా, నేను బాగానే ఉన్నాను, త్వరగా కోలుకుంటాను, మీ అందరి ప్రేమ అభిమానం నాకు చాలా బలాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. ఇక రెండు వేల పదిహేనులో ప్యార్ కా పంచనామా టూ సినిమాతో గుర్తింపు తెచ్చుకున్నటువంటి కరిష్మా తర్వాత రాగిని ఎంఎంఎస్ రిటర్న్ వెబ్ సిరీస్తో బోల్డ్ రోల్స్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె ఉడ్జా చామన్ మరియు హోటల్ మిలాన్, సూపర్ థర్టీ వంటి చిత్రాల్లో నటించి గ్లామర్ పర్ఫార్మెన్స్తో ఇక మంచి గుర్తింపు పొందారు. ఇటీవల ఆమె మ్యూజిక్ ఆల్బమ్స్ ద్వారా కూడా అభిమానుల్లో చేరువయ్యారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ కరిష్మా భారీగా ఫాలోయింగ్ ఉంది. ఆమె త్వరగా కోలుకోవాలని అభిమానులు ఇక పలువురు సినీ ప్రముఖులు కూడా కోరుకుంటున్నారు.